Let's welcome Rahul and Darshini.
రోజా, నువ్వు నన్ను ఎప్పటికీ విడిచి వెళ్ళవు కదా?
రోజా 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 రోజా.
లేదు Rahul, నేను ఎప్పటికీ నిన్ను వదిలి వెళ్ళను.
రోజా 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 రోజా. నిన్ను చూసి నన్ను నేను మరచిపోయి తిరిగి వచ్చా. రోజా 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 రోజా
హలో
darshini, నేను డాక్టర్ రాజేష్ మాట్లాడుతున్నాను. నీ రిపోర్ట్ వచ్చింది. I'm sorry to say this Darshini, నీకు హార్ట్ ప్రాబ్లం ఉంది. ఏమైంది రోజా?
Rahul, నువ్వు నన్ను మర్చిపో, మర్చిపో, మర్చిపో.
కలలుగని కాలాలు, కరిగిపోవు సమయాలు, చిరిగిపోని ముగ్గే వేయునా. చూపురాయు లేఖలు, దిశలు మారు గమ్యాలు, ఒంటరిగా పయనం చేయునా.
ఇది చేరువ కోరే తరుణం, ఇరు ఎదలలో మెల్లని చలనం, ఇక రాత్రులు ఇంకొక నరకం, వయసులా అతిశయం.
ఇది కత్తిన నడిచే పరువం, నిత్య కలలతో తమ తమ రూపం, వెళ్ళుకోరును నిప్పుతో స్నేహం, దేవుని రహస్యము.
కలలుగనే కాలాలు, కరిగిపోవు సమయాలు, చెరిగిపోని ముగ్గే వేయునా. చూపు వ్రాయు లేఖలు, దిశలు మారు గమ్యాలు, ఒంటరిగా పయనం చేయునా.
ఎగరలేని పక్షికేలా పక్షి అనిడి ఆనామం, తెరవలేని మనస్సుకేలా కలలుగనే ఆరాటం. ఒంటరిగా పాదాలు ఏమి కోరి సాగినవో, జ్యోతి వెలిగించిన చేతి కొరకు వెతికినవో.
తల్లైన కొన్ని హద్దులు ఉండును స్నేహములో అవి ఉండవులే, ఎగిరొచ్చే కొన్ని ఆశలు దూకితే ఆపుట ఎవరికి సాధ్యములే.
కలలుగనే కాలాలు కరిగిపోవు సమయాలు, చెరిగిపోని ముగ్గే వేయునా.
చూపురాయు లేఖలు దిశలు మారు గమ్యాలు ఒంటరిగా పయనం చేయునా.
కంగ్రాట్స్ darshini, నీ ఆపరేషన్ సక్సెస్ అయ్యింది.
Rahul, డాక్టర్, నా Rahul ఎక్కడా?
darshini, నీకు హార్ట్ ఇచ్చి ప్రాణం పోసిందే Rahul, ఇంకా Rahul లేడు.
తలచి తలచి చూసే, వలచి విడిచి నడిచే, నీకై నేను బ్రతికి ఉంటిని. ఓ నీలో నన్ను చూసుకొంటిని.
కలలు కని కాలాలు కరిగిపోవు సమయాలు.
ఇది విరహ వేదన సబ్జెక్ట్ కి సంబంధించినది టాపిక్ అండ్ బ్యూటిఫుల్ గా పర్ఫామ్ చేశారు. సో ముందుగా జానీ మాస్టర్.
చాలా బాగా చేశారండి.
Thank you sir.
Emotions బాగా వర్కౌట్ చేశారు. ఆ అమ్మాయి అయితే చాలా బాగా చేసింది, సూపర్ గా చేసింది.
Thank you sir.
Choreography బాగుంది. కాకపోతే ఆ మెసేజెస్ ఉంది కదా, అంతకు ముందు డీలో నేను చాలాసార్లు చూసాను, అందుకు నాకు అదొకటి కొత్తగా అనిపించలేదు. కానీ మీ performance wise is good, super.
Thank
All the best, all the best.
Sada garu.
Shashi ఉన్నారా?
శశి చాలా బాగుంది, but what happened here is మీరు సేమ్ స్టైల్ మళ్ళీ మళ్ళీ తీసుకొస్తున్నారు. మేబీ కాన్సెప్ట్ కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది, కానీ ఆ dance స్టైల్ ఉంది కదా, అది రిపీట్ అవుతుంది. ఇప్పుడు it's time that you all try different dance forms. Thank you.
Thank you Sada garu. Shankar master,
తను హార్ట్ ప్రాబ్లం వచ్చి చస్తుందో ఏమో తెలియదు, తను dance చేసి ఇలా ఇలా తిప్పి కొట్టి అలాగే చచ్చిపోతుందేమో అనుకున్నా నేను. అమ్మాయి మాత్రం హెడ్స్ ఆఫ్ సూపర్ మా. నువ్వు ఇద్దరు చాలా బాగా చేస్తున్నారు. నువ్వు కొంచెం కొంచెం బిఫోర్ గా చేస్తున్నావు, నీ రియాక్షన్స్ అంతా బిఫోరే అవుతుంది. అమ్మాయి తలుపు వేసేదానికి ముందే తలుపు కొడుతున్నావు, అమ్మాయి వెళ్ళిపోయేదానికి ముందే వెళ్ళిపోయే ఎక్స్ప్రెషన్ ఇస్తున్నావు, కొంచెం బిఫోర్ గా అవుతుంది. అది కరెక్ట్ గా చేసుకోవాలి. కొరియోగ్రఫీ బాగుంది, both are excellent excellent excellent.
Thank you
thank you judges, thank you so much, all the best.
నువ్వు వేస్తే చూడాలనుంది భయ్యా.
ప్రదీప్ ప్రదీప్ ప్లీజ్.
నాకు కూడా ఉంది, నాకు కూడా.
ఒక స్టెప్ అయిపోతుంది.
సదా గారు మీకు ఏ స్టెప్ చూడాలనుంది? కూర్చున్నదా?
Rashmi, what are you doing?
Ready, 3 2 1 sound.
నీ పొలంలో మొలకలొచ్చా?
దాటి ఉరకలు వేసే ఏ నదికైనా తెలిసిందా తనలో ఈ ఉరవడి పెంచిన?
ఇంత మంచి పాట కూడా.
మరి మీరు ఇట్లా ఇట్లా ఎసురుతుంటే నేనేం చేయాలి?
అది ఇది కాదమ్మా, విత్తనాలమ్మా.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం ఒక కవిత రాశాను.
వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.